కానీ ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మా యొక్క విలేజ్ పక్కన కొమ్మురాయి అని ఒక రాయి ఉంది ఫ్రెండ్స్. ఇదే ఆ కొమ్మురాయి అనేసి చూడండి ఫ్రెండ్స్, అంటే కొమ్మురాయి అంటే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ కొమ్మురాయి అనేది. ఇటువైపు చూస్తే చాలా లోయ ఉంది ఫ్రెండ్స్, చాలా సుమారుగా మూడు వందల అడుగులు ఫీట్లు అనే లోయ ఉంది, చాలా పెద్ద లోయ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కింద పడినట్లయితే మనము ఇంకా ఎముకలు కూడా దొరకాయి ఫ్రెండ్స్. అవన్నీ చూస్తున్నారు కదా విలేజ్లు, అవన్నీ కూడా మా పక్క పక్క విలేజ్లు అండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా పెద్ద లోయ ఇక్కడ, సుమారుగా మూడు వందల అడుగులు పైనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే తెరలు ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్, పెద్ద తెరలు అనేది ఎక్కువగా వస్తుంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇదిగో చూపెడుతున్నాను కదా, దీని కింద కూడా తెరలు అనేది ఉంటాయి ఫ్రెండ్స్, పెద్ద తెరలు చూస్తున్నారు కదా, తెరలు అనేది ఉంటాయి ఇక్కడ. నేను కనిపిస్తుంది అక్కడ తెర. ఇదిగో ఫ్రెండ్స్, ఇదంటే కొమ్మురాయి. ఇదో ఈ పక్కనే పెద్ద తెరలు ఉంది ఫ్రెండ్స్. తెరలు ఎక్కువగా అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ అప్పుడు ఎక్కువగా తెరలు అనేది కోసారు ఫ్రెండ్స్. తెరలు కోస్తున్నప్పుడు ఇక్కడ వాళ్ళని మన ఇది తాళ్ళు కడుక్కొని దిగేసి కోసేవాళ్ళు, ఎందుకంటే చాలా డేంజరు, తాడు తగ్గిపోయి ఇక్కడ ఒక మనిషి అయితే చనిపోవడం జరిగింది. అందుకావున అక్కడి నుంచి ఇప్పుడైతే ఈ తెరలు అనేది కోయడం మానేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదే అదైతే జరకొండ అంటారు ఫ్రెండ్స్, ఆ కొండ జరకొండ. అక్కడ సుమారు అది కింద నుంచి పైన చూసుకుంటే సుమారు మూడు వేల అడుగులు ఉంటుందండి ఆ కొండ, చాలా ఎత్తులో ఉంది. అక్కడ వేస్తే పురాతన కాలంలో బ్రిటిష్ వారి అనేది ఒక జెండా అయితే ఎగరవేయడం జరిగింది. అక్కడ పెద్ద కోట కొండ ఉంది ఫ్రెండ్స్ ఆ జరకొండలోని. ఇవన్నీ కూడా కనిపిస్తుంది కూడా, చెట్లు మొత్తం ఫారెస్ట్ అండి. అదైతే మా విలేజ్ కనిపిస్తున్నది, అదే మా విలేజ్ అండి. చాలా ఎత్తైన ప్రదేశం ఉంటామండి. ఇక్కడ స్వచ్ఛమైన గాలి, మంచి గాలి, స్వచ్ఛమైన గాలి, మంచి తిండి, కల్చర్ బాగుంటుందండి మా ఈ ప్రదేశంలోని. చిట్ట శివారుగా కొండపైన అయితే మేము ఉన్నాము. ఇంకా ప్రాంతాలన్నీ కూడా కనిపిస్తాయి క్లియర్గా, అన్ని విలేజ్లు అయితే కనిపిస్తాయి. కిందనైతే సోడరమే అయితేనేమి, అనకాపల్లి అయితేనేమి, దవరపల్లి అవన్నీ కూడా మాకు ఇక్కడ చాలా క్లారిటీ కనిపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మబ్బు వేసింది కాబట్టి క్లారిటీ కనిపించలేదు. నైట్ పూట అంటే చాలా చాలా క్లారిటీ కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్.